నమస్తే, welcome to Ankusam News. మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత. ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానంటూ ప్రకటించిన నాని మాట నిలబెట్టుకోవాలంటూ డిమాండ్. తెలుగు యువత శ్రేణులను అడ్డుకున్న పోలీసులు పరస్పరం కాల్ చేసుకుందామని వన్ టౌన్ సిఐ శ్రీనివాస్ వ్యాఖ్యలు. పోలీసు వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేసిన తెలుగు యువత నేత పొట్లూరి దర్శిత్ పోలీసులను తోచుకుంటూ కొడాలి నాని ఇంటికి వెళ్లేందుకు ప్రయత్నం. తెలుగు యువత శ్రేణులను అడ్డుకున్న పోలీసులు తెలుగు యువత శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదం. కొడాలి నాని ఇంటిపై రాళ్లు, గుడ్లు విసిరిన టీడీపీ శ్రేణులు జై చంద్రబాబు అంటూ కొడాలి నాని ఇంటి వద్ద టపాసులు కాల్చిన తెలుగు యువత డౌన్ డౌన్ కొడాలి నాని అంటూ నినాదాలు. గుడివాడలో కొడాలి నానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ట్రైలర్ మాత్రమే సినిమా ముందుంది. పొట్లూరి దర్శిత్ చంద్రబాబు సీఎం అయితే రాజకీయ సన్యాసం చేస్తానని ఛాలెంజ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే నాని మాట నిలబెట్టుకోవాలి. రాజకీయ సన్యాసం చేస్తానన్నావు, శుభాకాంక్షలు చెప్పేందుకు వచ్చాం, వచ్చే దమ్ముంటే బయటికి రా. పొట్లూరి దర్శిత్ అధికారం లేకుంటే నీ బతుకు కుక్కలు చించిన ఇస్తరి. పొట్లూరి దర్శిత్ ఎవరిస్తారు రండి అని రెచ్చగొట్టావు, నీ బతుకు చంద్రబాబు అవసరం లేదు. తెలుగు యువత వస్తే ఇంట్లో దాక్కున్నావు. పొట్లూరి దర్శిత్ టీడీపీని నామరూపాలు లేకుండా చేస్తారని ప్రగల్భాలు పలికారు.
అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వట్లేదంట. చేయండి అన్న, నెంబర్ ఉందా ఫోన్?
అడిగి రమ్మని పర్మిషన్ ఎందుకు? మనం చేయటం ఎందుకు?
ఎందుకు చేద్దాం.
మనం చేస్తే ఎత్తడు.
పద వెళ్దు పద. అవునన్నా
కాల్చి తెంగేద్దాం, పోద్దాం పోద్దాం, మీరు చచ్చిపోదాం, ఏదో ఒకటి చేద్దాం. ఏంది ఇదంతా? ఏంది బాధలు మాకు? మేము వచ్చాము, ఎమ్మెల్యే గారిని కలిసాము, రాము గారిని కలిసాము, అన్నీ చెప్పాము, ఏం చేసాం, ఏంటి ఇదంతా?
కాదు సార్, అతను ఎక్కడి నుంచి వచ్చాడు కలవడానికి, ఆయన దండేయడానికి వచ్చాడు. కాదు సార్, కాల్చుకొని చంపేస్తాను, చంపేయండి పర్లేదు,
ఏదంతా మీరు కాదు, మన ముగ్గురు ఇద్దరు అటు ఇటు చేసి ఏమిది ఏమిది ఏంటిది ఏంటిది?
చంపేసుకుందాం సార్, చంపేయండి అంటే మీరు చంపేయండి, మీరే కదా సార్ అన్నారు కాల్చుకొని చంపేద్దాం, చంపేయండి.
చంపేది మనందరం కలిసి చచ్చిపో, కాల్చుకుని చచ్చిపోతాం అంటున్నా.
మనమందరం ఎందుకు చచ్చిపోతాం సార్? ఎవడో లంచోడు కోసం మనం ఎందుకు చచ్చిపోతాం?
ఎవరు లంజోడు? ప్రజాస్వామ్య డెమోక్రసీ ఇది, డెమోక్రసీ ఇది, డెమోక్రసీ తెలుస్తాయి నడుస్తాయి.
ఆడు చాలా మాట్లాడాడు సార్, మా అన్నని చాలా మాట్లాడాడు, మా అన్నని చాలా మాట్లాడాడు సార్.
ఏంది నువ్వు మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటన్నా ఏంటి
కాదన్నా సార్.
ఏంటి మాట్లాడేది? ఏంటన్నా?
ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసదవా. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసదవా. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి.
అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వట్లేదంట. చేయండి అన్న, నెంబర్ ఉందా ఫోన్?
అడిగి రమ్మని పర్మిషన్ ఎందుకు? మనం చేయటం ఎందుకు?
ఎందుకు చేద్దాం.
మనం చేస్తే ఎత్తడు.
పద వెళ్దు పద. అవునన్నా.
కాల్చి తెంగేద్దాం, పోద్దాం పోద్దాం, మీరు చచ్చిపోదాం, ఏదో ఒకటి చేద్దాం. ఏంది ఇదంతా? ఏంది ఏంటి బాధలు మాకు? మేము వచ్చాము, ఎమ్మెల్యే గారిని కలిసాము, రాము గారిని కలిసాము, అన్నీ చెప్పాము.
కాదు సార్, అతను ఎక్కడి నుంచి వచ్చాడు కలవడానికి? ఆయన దండేయడానికి వచ్చాడు ఆయన.
ఏం చేసాం? ఏంటి ఇదంతా?
కాదు సార్, కాల్చుకొని చంపేస్తాను, చంపేయండి పర్లేదు.
ఏదంతా మీరు కాదు, మన ముగ్గురు ఇద్దరు అటు ఇటు చేసి ఏమిది ఏమిది ఏంటిది ఏంటిది?
చంపేసిపోతాం సార్, చంపేయండి అంటే మీరు చంపేయండి. మీరే కదా సార్ అన్నారు కాల్చుకొని చంపేస్తాం, చంపేయండి.
చంపేది మన అందరం కలిసి చచ్చిపో, కాల్చుకుని చచ్చిపోదాం రండి అన్న.
మనం అందరం ఎందుకు చచ్చిపోతాం సార్? ఎవడో లంజోడు కోసం మనం ఎందుకు చచ్చిపోతాం?
ఎవరు లంచం ప్రజాస్వామ్య డెమోక్రసీ ఇది, డెమోక్రసీ ఇది, డెమోక్రసీ నడుస్తాయి, నడుస్తాయి.
సార్ చాలా మాట్లాడాడు సార్ మా అన్నని, మా అన్నని చాలా మాట్లాడాడు, మా అన్నని చాలా మాట్లాడాడు సార్.
ఏంది నువ్వు మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటన్నా ఏంటి?
కాదన్నా సార్.
ఏంటి మాట్లాడేది? ఏంటన్నా?
ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసదవా. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసదవా. అరే కొడాలి నాని, ఎక్కడున్నా?